ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిన్న ఆంధ్రప్రదేశ్ వేదికగా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ని ఆవిష్కరించినటువంటి నేపథ్యంలో అసలు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో ప్రధాన అంశాలు ఏంటనేవి మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ankammarao గారు. సార్ సార్ నమస్తే సార్.
నమస్తే Krishna.
Sir, twenty forty seven విజన్లో ఉన్నటువంటి ప్రధాన అంశాలు ఏంటి అంటే ఏం చెప్తారు సార్?
చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నలభై ఏడు అనే, అంటే భారతదేశానికి రెండు వేల నలభై ఏడుకి ఎలా ఉండాలనే దాన్ని ఆయన అధికారంలో ఉండంగా రూపొందించలేదు. ఇది గమనించుకోవాల్సిన అంశం. ఆయన ప్రతిపక్ష నేతగానే ఉన్నప్పుడే దాన్ని రూపొందించి భారతదేశం రెండు వేల నలభై ఏడుకి ఎలా ఉండాలి, ఆంధ్ర రాష్ట్రం ఎలా ఉండాలని చెప్పని విశాఖపట్నం వేదికగా దాన్ని అందరికీ అందజేయటం కూడా జరిగింది. దాని గురించి చర్చలు కూడా జరిగినాయి. చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక విషయం మాట్లాడుకోవాలంటే రెండు వేల ఇరవై నాడు, అంటే రెండు వేల ఇరవై గురించి ఆయన ప్రచురించినప్పుడు మాట్లాడినప్పుడు చాలా మంది ఎగతాళి చేయడం కూడా జరిగింది. అంటే ఈ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై వరకు ఈయన అధికారంలో ఉండాలని కోరుకుంటున్నారు, అలా ప్రణాళిక రచించుకున్నారని చెప్పని నాటి ప్రతిపక్ష నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పడం కూడా జరిగింది.
అవును.
మరి ఆ ఆ రోజు ఎగతాళి చేస్తే ఈ రోజు ఆ ఫలాలు అందుకుంటున్నాయి కదా ఉభయ రాష్ట్రాలు కూడా. ఇది మనం జగమెరిగిన సత్యమే కదా. ఈ రోజుకి తెలంగాణ ప్రాంతం దానివల్ల ఆయన ఇరవై ఇరవై అనే కల వల్ల ఈ రోజు ఎంత లబ్ధి పొందిందో మనం చూస్తానే ఉన్నాం. మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఏ ఏ విధమైనటువంటి అవకాశాలు లేని, రాజధాని లేని, అంటే రాజధాని సంపూర్ణంగా లేనటువంటి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత, అప్పుల్లో ఉన్నటువంటి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఆయనకున్న పరిచయాలు, ఆయన పేరు పేరు ప్రఖ్యాతులను దృష్టిలో పెట్టుకుని వచ్చే పరిశ్రమల్ని, అందుబాటులో వచ్చిన పరిశ్రమలను తీసుకుని వచ్చేసి ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాడో మనం చూస్తానే ఉన్నాం. ఆయన ఆయన యొక్క కళ, ఆయన యొక్క మానసిక పుత్రిక అమరావతి కావచ్చు, లేదంటే అమరావతి ఆయన మానసిక పుత్రిక, పోలవరం అనేది ఆయన కళ. ఎందుకంటే పోలవరం పూర్తయితే ప్రజలు ఏ విధమైనటువంటి లబ్ధి చేకూరుతుందో ప్రజలకి క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి. ఎందుకంటున్నానంటే అది పోలవరం అనేది కనుక పూర్తయి ఉండటైతే రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఆంధ్ర రాష్ట్రానికి సాగునీరు, తాగునీరు, విద్యుత్తు ఈ మూడింటికి ఇబ్బంది ఉండేది కాదు. సాగునీరు సంపూర్ణంగా ఉంటే రాజనాలు పండిస్తారు ఆంధ్ర రాష్ట్ర రైతులు. ఇది ఒకటి గమనించుకోవాల్సిన అంశం. దానివల్ల దేశానికి కూడా ఉపయోగం, రాష్ట్రానికి ఎంతో ఉపయోగం జరిగి ఉండేది. అలాగే విద్యుత్తు నలభై పైసల నుంచి అరవై పైసల లోపు ప్రజలకు అందేది. దానివల్ల నాకు తెలిసి నాకు తెలిసిన లెక్కల ప్రకారం ఒక లక్ష కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నష్టపోయారని అయితే నేను భావిస్తున్నాను. అట్లాగే ఈ ప్రజలకు అందుబాటులో కనుక ఈ సాగునీరు తాగునీరు వచ్చి ఉన్నట్టయితే వాళ్ళు ఉద్యాన పంటలు కావచ్చు, లేకపోతే కూరగాయలు కావచ్చు, తోటలు కావచ్చు, రకరకాలుగా అంటే వాణిజ్య పంటల వైపు మళ్ళీ, లేదంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి వరి కావచ్చు, మిర్చి కావచ్చు, అపరాలు కావచ్చు, వీటికి సంబంధించిన పంటలన్నీ పండించుకుంటా ఉంటే ఎంతో వృద్ధి చెంది ఉండేవాళ్ళు.
అవును.
దానివల్ల నష్టపోయారా లేదా? కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నలభై ఏడు అనే దాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చిన ఉద్దేశం ఏంటంటే, వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా భారతదేశానికి వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా భారతదేశం ఏ విధమైన పురోగతి సాధించాలి, ప్రపంచ దేశాల్లో భారతదేశం రెండో దేశమో మూడో దేశంగానో ఉండాలన్న ఉద్దేశంతో ఆయన ఈ ఇది రూపొందించారు. ఇప్పుడు ఆయన మళ్ళీ దీన్ని పునరుద్ఘాటించారు. ఎందుకు చేశారు అంటే ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా తిరిగి ఆయన బాధ్యతలు స్వీకరించారు కాబట్టి ఈ రెండు వేల నలభై ఏడు అనేది తన యొక్క ఆలోచన విధానాలకి ప్రజలకు పరిచయం చేసి దీంట్లో నాకు తెలిసినంత వరకు ఇరవై ఐదు శాతం పూర్తయినా కూడా ఆంధ్ర రాష్ట్రం భారతదేశంలో అగ్రగామి రాష్ట్రంగా వెలుగుతూ వెలుగుతుంది. ఎందుకంటే అపారమైన యువత యువతి యువకుల శక్తి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే భారతదేశం తరపు నుంచి విదేశాలకు వెళ్ళి వాళ్ళ యొక్క మేధో సంపత్తిని అంతా కూడా వాళ్ళకి వినియోగించేసి ఈరోజు అమెరికా కావచ్చు, విదేశాలకు వెళ్ళిన వాళ్ళు కావచ్చు, అక్కడ ఉన్న వాటి పరిశ్రమలు కావచ్చు, లేకపోతే వేరే వాటికి వాళ్ళ మేధోశక్తిని ఉపయోగించేసి ఎక్కడికో తీసుకెళ్తా ఉన్నారు. అందుట్లో వంద వంద మంది ఉంటే భారతీయులు ముప్పై నలభై మంది ఉంటున్నారు. ఆ ముప్పై నలభై మందిలో పదకొండు నుంచి పదిహేను మంది దాకా, పది నుంచి పదిహేను మంది దాకా ఆంధ్ర రాష్ట్ర తెలుగు ప్రజలు ఉంటున్నారు. అది చంద్రబాబు నాయుడు గారు వేసిన పునాదులు అని చెప్పైతే నేను భావిస్తున్నాను. చాలా మంది వ్యతిరేకించవచ్చు దాని గురించి, అంతకుముందు మేధావులు లేరా, అంతకుముందు చదువుకున్న వాళ్ళు లేరా అని మాట్లాడవచ్చు.
ఓకే.
నిస్సందేహంగా ఉన్నారు, కాదనట్లా. ఎంతమంది దాన్ని ఉపయోగించుకున్నారు, ఎంతమంది లబ్ధి పొందారు, తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఎంతమంది లబ్ధి పొందారు అనేది కూడా ఆలోచించుకోవాలి కదా. ఆ పునాదులు వేసినందువల్ల జరిగినటువంటి లబ్ధి గురించి మనం ఆలోచించుకోవాలి, ఆ ఫలాలు ఎవరు అనుభవిస్తున్నారు అనేది కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, ఆర్థికంగా బలపడాలనే ఉద్దేశంతో దాన్ని తీసుకురావడం కూడా జరిగింది. నిజంగా ఈ నాలుగు అంశాలను కనుక మనం ప్రధానంగా తీసుకొని ఇంకేమంటున్నాడు ఆయన, వ్యాపారవేత్తలు ఆర్థికంగా బలపడ్డ వాళ్ళు ప్రతి గ్రామంలో ఒక ఐదుగురిని దత్తత తీసుకొని వాళ్ళకి అభివృద్ధిలో రావాలి అంటే వాళ్ళకున్నటువంటి వృత్తుల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ప్రోత్సాహాలు ఇస్తే వాళ్ళు నిస్సందేహంగా అభివృద్ధి చెందుతారు, తద్వారా రాష్ట్రం బాగుపడుతుంది, తద్వారా దేశం బాగుపడుతుంది అని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తన దా తన రెండు రెండు వేల నలభై ఏడు అనే విజన్ని తీసుకొచ్చి మన ముందు పెట్టడం కూడా జరిగింది. దీని గురించి ఈరోజు చర్చ జరగాలి. నిన్న నిజంగా దాని గురించి ఆయన బయటకు వచ్చింద అంటే ఆయన విడుదల చేసిన తర్వాత దీని గురించి చర్చ తీసుకొని సాధ్యాసాధ్యాల గురించి మాట్లాడుకోవాలి.
అంటే దానికి ప్రజలు ఏ విధంగా సహకరించాలి, అధికారులు ఏ విధంగా ముందుకెళ్ళాలి, ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్ళాలి, దానికి కేంద్రం ఏ విధంగా సహాయ సహకారాలు అందజేయాలనే దాని గురించి కనుక మనం దృష్టిలో పెట్టుకుంటే సాగునీరు, తాగునీరు, విద్యుత్తు, రహదారులు, వైద్యం, విద్య, అలాగే ఈ ఇన్ని అంశాలను దాంట్లో ఆయన ముడిపెట్టడం కూడా జరిగింది. మరి ప్రతి ప్రతి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ అర్థమయ్యే విధంగా కనుక ఇది ముందుకు తీసుకెళ్ళగలిగితే రెండు వేల ఇరవై అని చెప్పి ఆయన తీసుకొచ్చినప్పుడు ఏ విధంగా లబ్ధి చేకూరింది, ఇప్పుడు ఆయన తీసుకొస్తున్న అంశం మీద ఏ విధంగా ముందుకెళ్తారని చెప్పి కనుక ప్రజలకు కనుక విశదీకరించి ముందుకెళ్ళగలిగితే నిజంగా చాలా గొప్ప విషయం అది. దాంట్లో కొన్ని మనం మాట్లాడుకునే దాంట్లో
మరి ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ని చంద్రబాబు గారు అలాగే చంద్రబాబు గారి క్యాబినెట్ ఎలా ప్రజల్లోకి తీసుకెళ్ళబోతుంది అంటే ఏం చెప్తారు సార్?
అంటే ఇప్పుడు మనకి ఒక వినూత్న ప్రయోగాలు వాళ్ళు చేస్తున్నారు. మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే అది గతంలో మనకి భారతదేశ వ్యాప్తంగా ఎక్కడన్నా చూసుకున్నా కూడా ఒకే రోజు పంచాయతీల్లో అందరూ కలిసి కూర్చొని తీర్మానాలు మాట్లాడుకోవటాలు సమస్యల గురించి ఎప్పుడు జరగల. పవన్ కళ్యాణ్ గారు ఆ బాధ్యత తీసుకున్న అదే గ్రామ సభలు, అదే అందుకే పంచాయతీలు అన్నాను, గ్రామ సభల్లో ఎక్కడ జరగలేదు.
గ్రామ సభలు.
మరి అది సాధ్యమైందా లేదా? మొన్న విద్యార్థిని విద్యార్థులతోటి తల్లిదండ్రులు, అధ్యాపకులు, ప్రజాప్రతినిధులు, స్థానిక పెద్దలు అందరూ కలిసి కూర్చొని ఎప్పుడన్నా జరిగిందా? ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యా సంస్థల్లో జరిగింది కదా. అంటే ఇది సాధ్యమని చెప్పేవారు అన్న భావించారా? జరుగుతున్నాయి కదా. అంటే అట్లా ప్రజల్లోకి వెళ్తున్నారు వాళ్ళు ముందు. ఇదే విధంగా రేపు పొద్దున్న దీని గురించి మళ్ళీ చర్చ పెట్టారనుకోండి, నిస్సందేహంగా ప్రజలు కూడా ఆలోచిస్తారు కదా. ప్రజలు కూడా భాగస్వాములు కావాలి ఇక్కడ. అంటే ఒక ప్రభుత్వమా ప్రభుత్వ అధికారులా కాకుండా ప్రజలు కూడా భాగస్వాములను చేసుకుంటేనే ముందుకెళ్తుందని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. ఆయన ప్రభుత్వం, ప్రైవేటు, ప్రజలతోటి మమేకమై ముందుకెళ్లాలని చెప్పి చెబుతున్నాడు కదా. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఈ రోజు ఆయన తీసుకొచ్చిన అంశాలు. ఇప్పుడు ఆరు నెలలు కాలపరిమితి అయిపోయిందండి, ఇప్పటికి ఆరు నెలలు కాలపరిమితి పూర్తి అయిపోయింది. ఈ ఆరు నెలలు కాలపరిమితిలో ఆంధ్ర రాష్ట్రం అప్పుల్లో ఉన్నటువంటి రాష్ట్రం, ఇబ్బందుల్లో ఉన్నటువంటి రాష్ట్రం, పరిశ్రమలు రావటానికి భయపడినటువంటి రాష్ట్రం, ఉండ పరిశ్రమలు తరలి వెళ్ళినటువంటి రాష్ట్రం, తరిమేసిన రాష్ట్రం, మరి మాట్లాడటానికి భయపడే విధంగా భయ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసినటువంటి రాష్ట్రంలో ఈ ఆరు నెలల్లో వచ్చిన పెట్టుబడులు ఎన్ని, ఎలా సాధ్యమైనవి, ఎవరి వల్ల సాధ్యమైనవి, దీనివల్ల ఎంతమంది యువత యువకులకు ఉద్యోగ కల్పన జరుగుతుంది, దీని గురించి ఇప్పుడు మాట్లాడుకోవాలి మనం. ఈ ఆరు నెలల్లో ఇది సాధ్యమైనప్పుడు, అంటే ఆరు నెలలు అంటే అరవై నెలలు పరిపాలించమని అధికారం ఇచ్చారు. అంటే పదో వంతులోనే ఇంత సాధ్యమైనప్పుడు మిగిలిన తొంభై వంతులో ఎంత సాధ్యమవుతుంది ఒకసారి ఆలోచించండి.
ఎన్ని కుంభకోణాలు వెలుగుతీస్తున్నారు, ఎంతమంది ఈ రాష్ట్రానికి అన్యాయం చేశారో ప్రజలకు చెబుతున్నారు. అట్లానే ఇది కూడా నిదానంగా తీసుకుని వెళ్ళారనుకోండి, ఎందుకు విజయవంతం కాదు? ఎందుకు అనుకున్న సాధించలేరు? నిస్సందేహంగా సాధించగలం. అసలు ముందుట్లో సాధ్యాసాధ్యాల గురించి మాట్లాడుకోవాలి, దానికి మనం తోడ్పాటు ఇవ్వాలి. అసలు తీసుకురాంగంలోనే ఈ విధమైన ఆలోచనలు తీసుకొచ్చారని చెప్పని అప్పుడే విమర్శలు మొదలు పెట్టారు. ఆ విమర్శలకు అనేది వాళ్ళ పనితీరుతో సమాధానం చేస్తే మంచిది అనేది నా భావన.
ఓకే సార్, నిన్న విజన్ ట్వంటీ ట్వంటీ ఫార్టీ సెవెన్ని ఆవిష్కరించిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు గారిని ఆకాశానికి ఎత్తేశారు. సార్, ఏమనిపించింది అది చూసిన వెంటనే?
అంటే ఒకటి మాత్రం నేను రాజకీయ అతను రాజకీయాలు వచ్చిన కాడి నుంచి గమనిస్తూనే ఉన్నాను. రెండు వేల పదమూడులో అతను పార్టీ పెట్టిన కాడి నుంచి అతన్ని గమనిస్తూనే ఉన్నాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రిగా ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుద్ది, విభజిత రాష్ట్రం అని చెప్పని, ఎన్నికల్లో పోటీ చేస్తే ఓట్లు చీ చీలితే ఇబ్బంది పడతామని చెప్పని ఆ రోజు బేషరతుగా మద్దతు ఇచ్చాడు. అది ఒక మంచి పరిణామం. దాని ఫలితాలు కూడా ప్రజలు చూశారు. సరే, రెండు వేల పంతొమ్మిదిలో అధికారం కోల్పోయింది. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన విధ్వంసాన్ని చూసి ప్రత్యక్షంగా తాను కూడా బాధితుడే. కాబట్టి చంద్రబాబు నాయుడు గారే పది సంవత్సరాల అధికారంలో ఉంటే, కూటమి ప్రభుత్వం పది సంవత్సరాల అధికారంలో ఉంటే తప్ప ఈ రాష్ట్రం గాడిన పడదని చెప్పనే స్థిర నిశ్చయానికి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు ప్రతిదీ గమనించుకుంటూ చంద్రబాబు నాయుడు గారి వేగాన్ని అందుకోలేమనే నిర్ణయానికి కూడా వచ్చుంటారని అయితే నేను భావిస్తున్నా. ఆయన వేగంతో, ఆయన ఆలోచన విధానంతో సహచర మంత్రులు కావచ్చు, లేకపోతే అధికారులు కావచ్చు, ముందుకెళ్తే మాత్రం నిస్సందేహంగా అద్భుతాలే జరుగుతాయి. ఇవన్నీ దగ్గరుండి చూస్తున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆయన ఆలోచన విధానాల్ని గమనిస్తున్న వ్యక్తి కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని అంటే అతని మనసులోంచి వచ్చిన భావాలు పంచుకున్నాడు. సహజంగానే ఉప ముఖ్యమంత్రి గారు కాబట్టి అలా మాట్లాడితే కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది ప్రజలకి. కానీ అతను చెప్పిన దాంట్లో వాస్తవాలే ఉన్నాయి కదా, పొగిడింది ఏం లేదు కదా అక్కడ, వాస్తవాలే ఉన్నాయి కాబట్టి అది ఆయన మాట్లాడాడు కాబట్టి ఆయన పొగిడాడని చెప్పి ప్రజలందరూ భావిస్తా ఉన్నారు. అంత తప్ప వేరే ఉన్నాయి చెప్పండి.
Okay okay sir, thank you so much అండి.
Thank you.